Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మనమైతే మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో అయితే వచ్చేసామంటే శ్రీకృష్ణ సారీస్ షాప్ నెంబర్ మీకు డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అయితే వస్తుంది ఏ బ్లాక్లో అనమాట. సో వీళ్ళ దగ్గర ఆల్రెడీ ఇక్కడ అయితే మీరు చూసుకోవచ్చు, కస్టమర్స్తో అయితే బిజీగానే ఉన్నారు. ఇటు ఆన్లైన్ అయినా అటు ఆఫ్లైన్. సో ఏ విధంగా మీకు కలెక్షన్ కావాలి అన్నా కూడా మీరు హ్యాపీగా మన శ్రీకృష్ణ సారీస్కి అయితే విజిట్ చేసేయచ్చు. ఇట్లా మీరు వచ్చి కావాలంటే బల్క్లో ఆఫర్ ఉన్న సారీస్ అది అయినా తీసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. సో కలెక్షన్స్ మీకు కేరళ కుట్టి కానీ, సో ఇవన్నీ కట్ కట్ సారీస్ అవి కూడా అయితే ఉన్నాయన్నమాట. Single cut, two cut, so four meters జిమ్మిచ్చు. లోపల అయితే ప్లేస్ లేదు, కానీ అట్లాగే మనం వీడియో అయితే క్యాప్చర్ చేసేద్దామండి. వీడియో ఎవరు ఎక్కడ కూడా స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసాము. మనకైతే ఇక్కడ చాలా చాలా కలెక్షన్ అయితే ఉంటుందండి. సో ఎప్పటికప్పుడు మనం అప్లోడ్స్ అనేది అయితే ఇస్తూనే ఉన్నాము, చూస్తున్నారు కదా. అయితే గ్యాప్ అయితే లేదు, సో ఫుల్ క్యాప్చర్ చేయడానికి కూడా ఇట్లా అయితే చూసేసండి. డిఫరెంట్ డిఫరెంట్ సారీస్ కలెక్షన్స్ ఉంటాయి అన్నమాట. వర్క్ కాన్సెప్ట్ కానీ ఆఫర్ సారీస్ కానీ. సో ఇలా మీకు ఎవరికి ఏ type of saris different collections కావాలి అన్నా కూడా హ్యాపీగా మీరైతే మన శ్రీకృష్ణ సారీస్కి అయితే విజిట్ చేయొచ్చండి. అదే హోల్సేల్ పర్పస్లో కావాలి, ట్వంటీ మోర్ దెన్ ఇంకా తీసుకుంటాము అనే వాళ్ళకి మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. సో అట్లా మీరు వీడియో కాల్ కూడా చేసి నచ్చినవన్నీ కూడా కొనేసుకోండి. మొత్తం ఇట్లా డిఫరెంట్ డిజైన్స్ అనమాట. ఇక జార్జెట్లో ఉంటాయి, జూట్లో ఉంటాయి, ఫ్యాబ్ బెనారస్ కానీ, కట్స్ కాన్సెప్ట్ కానీ, మీకు క్రేప్ సారీస్, లేకపోతే ఇప్పుడు వస్తున్న స్పేస్ సిల్క్, జిమ్మిచ్చి, ఇట్లా ఏవి కావాలన్నా కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అన్నీ కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబిలిటీ ఉంటుంది. సో ఇంకా ఆలస్యం చేయకుండా కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏంటి సార్ స్పెషల్?
స్పెషల్ అంటే చెప్పాం ఈసారి నుంచి మనం రేట్లు వేరియేషన్ చేస్తున్నాం కదా, హోల్సేల్ ఒకటి రిటైల్ ఒకటి.
ఆహా, ఓకే
కానీ వాళ్ళు అది వాళ్ళు బాధపడకూడదు, ఇది వీళ్ళు బాధపడకూడదు, అందరూ హ్యాపీగా ఉండాలి.
ఓకే
ఈ రోజే స్టార్ట్ అవుతుంది శ్రీకృష్ణ యుద్ధం అంటే ఇంకా యుద్ధమే.
ఓకే సార్.
ఓకేనా?
ఓకే, బాగుంది.
మా బొమ్మ బాగుంది. ఎంతకి
అదే విత్ లాలీపాప్స్తో చక్కగా బాగా పెట్టారు మిడిల్లో. ఓకే, so
ఇది బెంగాలీ కాటన్ అమ్మ, ఇవన్నీ ఒరిజినలే, ఓన్లీ శారీయే వస్తుంది, ఇమిటేషన్ కాదు, pure
Mm. ఓకే, pure Bengal cotton saris. Okay, so wholesale retail special అండి. ఇంకా ఇవాళ నుంచి కూడా చూసేద్దాం ఓవరాల్గా సారీ అనేది ఒక్కసారి. ఓకే, ఫుల్ గ్రాండెడ్.
శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది.
సో ఇలా మనకి చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి.
ఇది బయట కొనాలంటే
వన్ బై వన్ అయితే చూద్దాము.
బయట కొనాలంటే ఏడు వందల నుంచి ఎనిమిది వందల దాకా ఉంటుంది.
ఓకే
మన దగ్గర రేట్ డౌన్ అయ్యి కదా మీకు. ఇది హోల్సేల్ ఇచ్చే కదా నాలుగు వందలు పడుతుందండి. రిటైల్ కావాలంటే నాలుగు యాభై.
ఓకే,
స్టాక్ చాలా లిమిటెడ్, రెండు చీర నాలుగు వందలు.
ఓకే, సో రెండు వేలన్నా తక్కువే కదా ఇక్కడ. ఓన్లీ నాలుగు వందలు నాలుగు వందల యాభై అయితే పడుతుందండి.
పక్కన ఉండండి.
మొత్తం కూడా మనకి గద్వాల్ అన్నమాట. ప్యూర్ గద్వాల్ కాటన్ చీరల వీడియో అయితే షేర్ చేస్తున్నాను మన శ్రీకృష్ణ వాళ్ళ దగ్గర నుంచి. హోల్సేల్ అండ్ రిటైల్ దాంట్లో అయితే ఇస్తున్నారు. మొత్తం కూడా చెక్స్ చూడండి వన్ బై వన్. నిజంగా చాలా హైలైట్ అయితే ఉన్నాయి కలర్ చార్ట్ కానీ డిజైన్స్ కానీ. అంటే లైట్ డార్క్ ఇలా మీకు అంటే జెరీ ప్యాటర్న్ కావాలంటే అట్లా వస్తుంది, లేదా సెల్ఫ్ విత్ జ్యూట్ ఇలా కావాలి అన్నా కూడా అయితే తీసుకోవచ్చు. చాలా బాగుంది కలెక్షన్ అయితే నిజంగా టూ గుడ్ అనమాట. మీకు హోల్సేల్ అయితే నాలుగు వందలు, రిటైల్ అయితే నాలుగు వందల యాభై రూపాయలు, యాభై రూపాయలు డిఫరెన్స్ అనమాట.
షాప్ వచ్చి వాళ్ళు క్యాషే కావాలండి.
సో షాప్కి విజిట్ చేస్తే క్యాషే తెచ్చుకోండి. ఫోన్పే అయితే ఇంకా ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది.
అంగడి బాగా చిన్నదైపోయింది.
ఓకే, అవును, అన్నీ ఇదిగో కలెక్షన్ అంతా అసలు కూర్చోడానికి కూడా ప్లేస్ లేదు, చూడొచ్చు. అండ్ ఇలా మనకి చాలా డిఫరెంట్ కలర్ చార్ట్స్ డిజైన్స్లో అయితే ఇచ్చేస్తున్నారు. హ్యాపీగా కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా డైరెక్ట్ విజిట్ ఉంది, వీడియో కాల్ అంటే మోర్ దెన్ ట్వంటీ సారీస్ తీసుకుంటాను అంటే మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉందండి. సో ఇలా అయితే ఉంది కలెక్షన్ వన్ బై వన్. అంటే డిజైన్స్ మీకు ఆల్మోస్ట్ చూసుకుంటే green shades, light and dark, so white base, pink and green colour chart, ఈ కలర్స్లోనే అయితే వస్తున్నాయి. లైట్ అండ్ డార్క్ షేడ్లు చూసుకోండి. ఇలా మనకి చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే నిజంగా టూ గుడ్ అనమాట. బెంగాల్ కాటన్ అనేది చాలా మంది ఎంప్లాయీస్ ప్రిఫర్ చేస్తారు.
ఒకటే డిజైన్ పది కావాలి ఇస్తారు.
ఆహా, సేమ్ లోని. ఓకే, అదిగో ఇంకొక ఆప్షన్ కూడా ఇచ్చారు. సేమ్ డిజైన్ లో మీకు ఒక పది చీరలు కావాలి అన్నా కూడా అయితే హ్యాపీగా అయితే ఇచ్చేస్తున్నారు. ఇచ్చేయండి. వైట్ మీద ఇక్కడ బార్డర్ లైన్స్ అది కూడా బుటీస్ చిన్నగా, సో డార్క్ అండ్ లైట్ ఇలా వస్తుంది. సో ఎల్లో విత్ వైన్, ఇక బ్లూ విత్ నేవీ బ్లూ, అంటే డార్క్ అండ్ లైట్ షేడ్ అలా, ఎల్లో అండ్ గ్రీన్. అంటే ఇందులో ఏదైనా సేమ్ ఒక పది చీరలు కావాలన్నా ఉంటాయి.
ఉంటాయి, ఇబ్బంది లేదు.
ఓకే, సో చూసుకోండి Bengal cotton sari collection from Srikrishna sarees. అసలు దేనికదే హైలైట్గా అయితే ఉంది. ఫోర్ అండ్ ఫోర్ ఫిఫ్టీ అనమాట. So pink and green colour combination. ఇక్కడ మీకు డిఫరెంట్ బార్డర్స్ అయితే మారుతా ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇట్లా గ్యాప్ బార్డర్ స్టైల్ బాగుంది కదా. సో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లోని కలర్స్లో అయితే ఉన్నాయి. టూ టు త్రీ డిఫరెంట్ అనమాట. ఇది విత్ హెవీ బార్డర్లోని. ఇంకా ఓవరాల్గా మీకు ఒకటే రన్ అవుతుంది almost. Colours little bit light and dark shades. ఇదో ఇట్లా four hundred and four fifty wholesale and retail. So రెండింటికి కూడా ఇంకా ప్రైస్ అయితే చెప్పేశారు. మళ్ళీ ఇందులో ఇంకా బార్గెన్స్ అనేది ఏమీ ఉండదు.
ఇరవై కన్నా ఎక్కువ తీసుకుంటే వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో కలర్, అసలు వైట్ స్నఫ్ అసలు భలే ఉంది. కాటన్లో చాలా మంది అడిగే కలెక్షన్ అండి బెంగాల్ కాటన్ సారీస్ అనేది. సో అలాంటి వాళ్ళ కోసం మన
ఈ పది రోజులు పోతే యాక్చువల్గా ఇది థౌజండ్ వెళ్ళిపోయింది ఇంకా.
అవును అంతే ఇంకా, ఎందుకంటే ఇంక వచ్చే అసలు ఇప్పుడు కూడా ఎర్లీ అవర్స్ తప్ప తర్వాత అయితే చెమట పట్టేస్తుందండి. సో అందుకే three sixty five days cotton అడిగిన వాళ్ళ కోసం ఈ కలెక్షన్ అయితే ఉంది. అంటే రేట్ కూడా ఇప్పుడు ప్రెసెంట్ మనకి తక్కువ ప్రైజే, ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిందంటే ఇంకా చాలా ప్రైస్ అయితే వస్తుంది. చూడండి light green and pink. And ఇక్కడ కూడా ఇదిగో ఇవన్నీ డిజైన్స్ ఇట్లా, ఇది మళ్ళీ మారుతుంది. సో టూ డిఫరెంట్ బార్డర్స్ అనమాట.
వెనకాల బిక్కముఖం పెట్టుకుని చూస్తున్నాడు ఒక అమ్మాయి.
ఎందుకని పాపం తనకి ఏమైనా కావాలా ఇందులో? ఆహా.
నైన్ నెంబర్ చెప్పింది, నైన్ నెంబర్.
సో ఇట్లా మనకి చాలా కలెక్షన్ అనమాట, భలే భలే ఉన్నాయి. సో ఇదిగో ఇట్లా చూస్తున్నారు కదా, పెసర్ గ్రీన్కి pink, pink with navy blue, white and blue combination.
గాలి అసలు లేదు, చల్లగా ఉన్నా అసలు గాలి లేదు.
అదే అసలు ఉక్కబెడుతుంది. అందులో ఇదంతా క్లోజ్ అయిపోయింది కదా, సో ఉన్న ప్లేస్ కూడా అదే.
అందుకే డబ్బులు చేసి పిలుచుకుంటా అంటున్నాను.
అవునవును. సో రేట్లు పెంచండి, రేట్ పెంచరా?
రేటు పెంచను అసలు
సో కస్టమర్స్ దగ్గర తీసుకునేది ఏం లేదంట.
లేదు.
చూడండి బాగున్నాయి, నాలుగు వందలు నాలుగు వందల యాభై రూపాయలు. ఇంకా రాను రాను సమ్మర్ అండి, అప్పుడు ఇంకా పెరిగిపోతాయి అన్నమాట మనకి. సో ఇప్పుడు వీళ్ళు ఇచ్చే ప్రైస్కి తీసేసుకుంటే మనకి బెస్ట్ ఆఫర్లో బెంగాల్ కాటన్ సారీస్ అయితే ఇచ్చేస్తున్నారు. మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది, హోల్సేల్ తీసుకుంటానంటే మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. సో ఎలా అయినా ప్రాబ్లం లేదు మీకు ఎలా కావాలంటే.
ఇలా బండిల్స్ వస్తాయండి, పది రావచ్చు, తొమ్మిది రావచ్చు, అన్ని సింగిల్ సింగిల్ కలర్స్ వస్తాయి.
ఆహా, ఓకే
హ్యాపీగా తీసుకోవచ్చు మీరు. ఇదిగోండి ఇలాగ వస్తాయి బండిల్స్ అన్ని.
ఓకే, అన్ని కలర్స్ కలిపేసి ఇట్లా బండిల్ వచ్చింది చూడండి ఫుల్గాను. ఓకే Okay sir.
నెక్స్ట్ ఇంకో వీడియో కలుద్దామండి.
So ఇవైతే ఏదైనా తీసుకోండి, హోల్సేల్ ఆర్ రిటైల్ కేవలం నాలుగు వందలు నాలుగు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది. వచ్చిన వాళ్ళు ఫోన్పే అయితే చెయ్యొద్దు, క్యాష్ అయితే తెచ్చుకోండి. ఫోన్పే అయితే ఐదు వందలు పడుతుంది.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.